నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ రాజావీధిలోని ఫ్యాషన్ నాచ్.ఇన్ జెంట్స్ షోరూంలో ఆదివారం సాయంత్రం ఉత్సాహభరితంగా లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. షాపింగ్ మాల్ అభివృద్ధిలో కస్టమర్ల పాత్రను దేవత్వ గౌరవంతో భావిస్తూ, దసరా దీపావళి ధమాకా సేల్తో పాటు విశేషమైన బంపర్ ఆఫర్లు అందించారు. ఫ్యాషన్ నాచ్.ఇన్ ప్రొప్రైటర్ గుంటూరు నరేష్, ముద్ద వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో చేసిన ఈ సేల్స్ ఈవెంట్కి స్థానిక ప్రజలు విశేష స్పందన చూపారు. 2000 కంటే పైగా షాపింగ్ చేసిన ప్రతి కస్టమర్కు ప్రత్యేకంగా కూపన్ అందజేసి లక్కీ డ్రా ద్వారా పురస్కారాలు ప్రకటించారు. స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ముఖ్య అతిథిగా హాజరై లక్కీ డ్రా సెరమనీ నిర్వహించారు. లక్కీ డ్రాలో ఎంపికైన విజేతలకు మొదటి ప్రైజ్ టీవీ కొండా ఈశ్వరి, రెండో ప్రైజ్ మొబైల్ ఫోన్ దృశ్యంత్, మూడవ ప్రైజ్ మిక్సర్ గ్రైండర్ నాగరత్నమ్మ లక్కీ డ్రాలు విజేతలకు అందించారు. ఈ సందర్భంగా స్థానిక ఏవి రమణ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ద్వారా ఫ్యాషన్ నాచ్.ఇన్ షాపింగ్ మాల్ స్థానికుల ఆదరణను మరింత అధికం చేసుకుందన్నారు. కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా విభిన్నమైన ఫ్యాషన్ కలెక్షన్స్, నూతనమైన జెంట్స్ వేర్, ప్రత్యేక ఆఫర్లు, వినిపించే ధరలు ఈ షోరూం ప్రత్యేకతగా తాను గుర్తించడం జరిగిందన్నారు. అంతేకాకుండా పండుగల్లో మరింత వినోదాన్ని అందించే వినూత్న లక్కీ డ్రా కార్యక్రమాలు, బంపర్ డిస్కౌంట్లు స్థానిక ఖరీదారులకు శుభపరిచయం కావాలని కోరుకున్నారు. ఫ్యాషన్ నాచ్.ఇన్ అంతర్గత సౌకర్యాలు, నూతన కలెక్షన్లు, అవుట్ స్టాండింగ్ కస్టమర్ సర్వీస్తో వెంకటగిరిలో ప్రముఖ షాపింగ్ డెస్టినేషన్గా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఇక రాబోయే సీజన్కు మరిన్ని ప్రత్యేక ఆఫర్లు, వినూత్న కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్నట్లు మాల్ నిర్వాహకులు ముద్ద వెంకట సుబ్బయ్య తెలియజేశారు.
బాగా బాగా తిప్పాలా? ఏ మూలన ఉన్న అదృష్టవంతుడు పైకి రావాలి, అంతే కదా? కూపన్లో ఏమన్నా పేరు, ఫోన్ నెంబర్, అంతేనా?
సార్ బాగా మిక్స్ చేస్తున్నాడు.
లేదు.
<laughs> ట్రాన్స్పరెంట్గా ఉండాలి కదా మనం.
<laughs>
ఇప్పుడు కూడా మళ్ళీ కళ్ళు మూసుకొని తీయాలి నేను కూడా, అంతే కదా?
మీరు అంతే సార్. ఒకటి తీయండి సార్ ఫస్ట్.
నేనేదో తీసానంటే బాగుండదు కదా.
ఒకటి తీయండి.
ఫస్ట్ ప్రైజా?
అవును sir, first prize. First prize సార్ ఎత్తాడు.
first prize ఇది చూసుకోండి అమ్మా, ఫస్ట్ ప్రైజు.
ఫస్ట్ ప్రైజ్ ఎవరి పేరు వస్తుందో
అరే చప్పట్లు కొట్టున్నాయారా బాబు.
సార్. ఏం పేరు sir?
Eshwari, K Eshwari,
K Eshwari.
BC colony K Eshwari. రాలేదా ఆమె? ఈ ప్రైజ్ నాదేనాయో. కే ఈశ్వరి అంట, బీసీ కాలనీ.
దాన్ని జూమ్ చేయండి.
ఫోన్ నెంబర్ చూడండి,
949
9492
ఒకసారి చూపించండి సార్.
680.
680 901 901.
సార్ సార్, ఒకసారి ఇటు చూపించండి సార్.
దాంట్లో వచ్చిన నెంబర్కి నేను కాల్ చేస్తున్నాను.
ఫస్ట్ ప్రైజ్ ఈశ్వరి. ఈమెకి టీవీ వచ్చింది.
అవును సార్.
42 inches.
42 ఇంచే, మామూలు విషయం కాదు. అబ్బా, ఏం కంపెనీ? క్లాప్స్ కొట్టండి. ఎవరు లేని వాళ్ళకి వచ్చిందా మీరు? లేదా? ఆగండి. ఈశ్వరి గారు,
ఫ్యాషన్ ఆర్ట్స్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాము.
ఈశ్వరి,
మీరు బట్టల షాప్లో చేశారు కదా, షాపింగ్ చేశారు కదా, ఈరోజు లక్కీ డ్రా తీస్తామని చెప్పాం కదా, లక్కీ డ్రా తీసాము. మీ పేరు వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ టీవీ మీరు గెలుచుకున్నారు.
రమణ్.
ఈశ్వరి, BC colony Eshwari.
ఎక్కడ దగ్గరే కదా? Sir కూడా ఉన్నారు, ఎస్ఐ గారు కూడా.
కావాలంటే కాదు, నీకు టీవీ కావాలంటే వచ్చేసి అయ్యా, నేను సిఐని మాట్లాడుతున్నాను, త్వరగా వచ్చేసి. ఈశ్వరి, ఈశ్వరి రావాలా? ఈశ్వరి, కే ఈశ్వరి. మరి ఆమె కదా తీసింది. రా నువ్వు కూడా, ఆమెను కూడా తీసుకొని రా. ఓకే, రైట్.
తొందరగా వచ్చేయండి.
ఫస్ట్ ప్రైజ్ కదా రాసేసాను వెనక, మళ్ళీ అటు ఇటు కాకూడదని. బాబు సెకండ్ ప్రైజ్ కోసం చూస్తున్నారు. ఏంది సెకండ్ ప్రైజ్ ఏంది?
Mobile sir.
ఇదే అసలైంది, ఇది కదా కావాల్సిందే. మొబైల్ ఎవరికి వస్తుందో, చదువుకునే స్టూడెంట్స్కి వస్తే కాదు కాదు, వంటలు చేసుకునే లేడీస్కి వస్తే దానిలో యూట్యూబ్ చూసి సీరియల్స్ చూస్తూ ఉంటుంది. ఇగో చూసుకో, కళ్ళు మూసుకొని తీసానా. సెకండ్ ప్రైజు దుష్యంత్. దుష్యంత్ ఎవరు లేరా? దుష్యంత్ ఎవరు లేరా? దుష్యంత్
81 70 59.
381705919. దుష్యంత్, దుష్యంత్ అని వెంకటగిరి టౌను. దుష్యంత్
క్లాప్స్ కొట్టింది అందరూ.
కొట్టాలా? ఏం మాకు రాలేదు.
మనకు రాకపోయినా వచ్చిన వాళ్ళకి కొట్టండి బాబు, ఈసారి మనకు వస్తుంది. ఈసారి వస్తుంది మనకి అంతే.
హలో హలో, దుష్యంత్ గారా మాట్లాడేది? హలో, దుష్యంత్ మాట్లాడేది? హలో, దుష్యంత మాట్లాడేది?
దుష్యంత్ ఎవరమ్మా అని అడుగు. వాళ్ళ
దుష్యంత్ ఎవరు?
కొడుక ఎవరు? నీ నెంబరు వాడు పలకడు, వాటాడు.
హలో, బట్టల షాప్లో మీరు షాపింగ్ చేశారు కదా, మీకు లక్కీ డ్రా ఈరోజు తీసాము, మొబైల్ వచ్చింది.
అది
ఎక్కడ మీరు ఉండేది? వెంకటగిరేనా? తొందరగా రండి, మీరు సిఐ గారి చేతుల మీద తొందరగా వచ్చారంటే మొబైల్ అందుకోవచ్చు.
కూపన్ కాపీ కూడా తీసుకురావద్దా? స్లిప్
స్లిప్ ఉంటే తీసుకురండి, తొందరగా రండి, సిఐ గారు ఉన్నారు.
అంటుంటాడు. మీరు దండం పెట్టుకుని మనసులో వచ్చేస్తుంది. మంచి దండం పెట్టుకున్నాడు వస్తుంది. పోలేరమ్మని తలుచుకోండి మీరు, పోలేరమ్మని తలుచుకుంటే వచ్చేస్తుంది. థర్డ్ ప్రైజు నానరత్నం,
నాగరత్న,
నాగరత్నం, నాగరత్నం
ఇక్కడ సార్.
ఇక్కడ మీరేనా?
ఎవరమ్మా? మా
ఓ ఇదే.
ఇంటి పేరు కాదు కాదు, మీరు కాదు.
వీర నాగరత్న.
నాగరత్న,
ఫోన్ నెంబర్ కొట్టు.
నాగరత్న
లాస్ట్లో 574 అమ్మా.
574.
9886432574. ఉన్న మూడేనా ప్రైజులు?
మిక్సర్ గ్రైండర్ వచ్చిందమ్మా, వచ్చి తీసుకోబండి. తొందరగా కానీ వచ్చారంటే సిఐ గారి చేతి మీదుగా ఇప్పిస్తాము. డ్రా తీసేసాము, మూడో ప్రైజు మీకు మిక్సర్ గ్రైండర్ వచ్చింది. ఓకేనా? హ్యాపీగా ఉన్నారా? ఓకే, వచ్చి గిఫ్ట్ తీసుకోండి.
వాళ్ళు 100 సంవత్సరాలు
హాయ్ అన్న, మీదేనా టీవీ?
అదేనా అదృష్టమే కదా పెళ్లి రోజు ఈ రకంగా.
మీదేనా టీవీ? Okay, super.
ఎంతమంది పిల్లలు ఇద్దరు తింటారు పట్టుకోండి. ఏముందిలే అమ్మా, ఏముంది మీరు దానికి కూడా సిగ్గుపడిపోతే ఎట్టాగా పెట్టు.
మీరు ఆమెకు పెట్టండి, ఏం కాదు కానివ్వండి, ఏముంది పెట్టు. అది మీరు పెట్టండి అమ్మా ఇప్పుడు.
Many more happy returns, many more happy returns of the day. ఇట్లాంటి 100 సంవత్సరాల పాటు మీరు పెళ్లి రోజు శుభ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది అదృష్టం. ఎందుకంటే అది ఇది మళ్ళీ చూడు ఎంత కోఇన్సిడెంట్ చూడండి, ఒకేసారి ఇది ఈ రకంగా మీకు పెళ్లి రోజు కానుక ఇద్దామా?
ఒకే రోజు.
Okay sir.
పోండి, బెడ్రూమ్లో పెట్టేసుకోండి. Cell phone.
Okay sir.
Okay, all the best.
Third prize వాళ్ళు వచ్చారా Sir?
Second prize.
వీళ్ళకి రేపండి సార్,
నేను బీసీ కాలనీలో ఉంటున్నాను. నేను ఫ్యాషన్ నచ్చులో గుడలు తీసుకున్నాను. గుడలు కూడా చాలా బాగుంది. ఆ రోజే చెప్పారు లక్కీ డిప్ తీస్తున్నామనేసి. అది కాకుండా ఈ నెల 26 అన్నారు. నేను అప్పుడే అనుకున్నాను మనకు ఆ రోజే పెళ్లి రోజు, గిఫ్ట్ తగిలితే బాగుండేమో అని అనుకున్నాను. ఎట్లా దేవుడి దయ వల్ల ఫస్ట్ ప్రైజే వచ్చింది నాకు. టీవీ వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ షాప్ మాత్రం సూపర్గా ఉంది. మెటీరియల్ కానీ క్వాలిటీ పరంగా సూపర్గా ఎక్సలెంట్గా ఉంది.
క్వాలిటీ బాగుంది, సూపర్గా ఉంది.
బాగుంది, చాలా చాలా బాగుంది గొడవలు.
నుంచి డ్రెస్సులు కొన్నాం 3000 పెట్టి బాబులకి. అదే క్వాలిటీ కూడా బాగా ఉన్నాయి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా నచ్చాయి.
చాలా బాగా నచ్చింది పిల్లకాయలకు కూడా.
మెయింటెనెన్స్ కూడా బాగుంది. మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది టీవీ. మాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా చాలా హ్యాపీగా ఉంది. మన సుబ్బు అండ్ ఫ్రెండ్స్ ఈ షాప్ పెట్టడం అనేది చాలా హై క్వాలిటీలో, చాలా లో ప్రైస్లో. మనం జనరల్గా ఎక్కడికైనా కూడా బట్టలకు షాప్ పోవాలంటే నెల్లూరు, తిరుపతి అని ప్రిఫర్ చేసేవాళ్ళం. తను పెట్టినప్పటి నుంచి కూడా మేము ఎక్కడికే వస్తున్నాం. చాలా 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 బాగున్నాయి. ఆ స్టాఫ్ కూడా చాలా బాగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. చాలా పేషెన్స్తో చూపిస్తారు మనకి. చాలా హ్యాపీగా ఉంది. ఇలా అందరితో కూడా సెలబ్రేట్ చేసుకోవటం అనేది. Thank you.
ఇక్కడ షర్ట్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ పర్చేస్ చేసినందుకు కూడా హ్యాపీ.
యాజమాన్యానికి అలాగే స్టాఫ్కి అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకు శుభాకాంక్షలు అన్నానంటే, ఇప్పుడు మీరందరూ ఎవరైతే ఈ వర్కర్స్ ఉన్నారో, ఈ ఎంప్లాయీస్ కష్టపడితేనే సంస్థ వృద్ధి చెందుతుంది. సంస్థ వృద్ధి చెంది వాళ్ళు మేనేజ్మెంట్ అనేది సంతోషంగా ఉంటే మీ జీతం ఈరోజు ఉన్నంత జీతము దానికి నాలుగంతలు పెరుగుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆనందాన్ని మీరు కనుక చవి చూసినట్టయితే మీరు కూడా మీ జీవితంలో కూడా ఆనందం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనకెందుకులే వచ్చామా పోయామా అనకుండా వచ్చినటువంటి వ్యక్తితోని ఖచ్చితంగా చూస్తానికి వచ్చిన వాడితోని ఏదో ఒక షర్టు కొనిచ్చాలి. అలాగే 1000 రూపాయలు కొందాం అనుకుని వచ్చిన వ్యక్తితోని 5000 రూపాయలు కొనించగలగాలి. అది టాలెంట్ అంటే. అర్థమైందా? ఆ విధంగా మీరు ఎప్పుడు కూడా మీ సంస్థకి బాగా లాయల్టీగా ఉండి ఏంది ఖచ్చితంగా మంచి మనసుతోని సహృదయంతో చేయాలి. వచ్చినటువంటి కస్టమర్స్ని కూడా ఇసుగురా, నువ్వు తీసుకోపో, నువ్వేం తీసుకోపో, ఇన్ని తీపిచ్చావు అసలు ఒకటి కూడా తీసుకోలేదు అనేటువంటి విసుగు అనేది మీలో ఉండకూడదు. ఎప్పుడు కూడా శాంతంగా ఉండాలి. బిజినెస్ అంటేనే శాంతం, పోలీస్ అంటేనే రౌద్రం. మీరు ఎట్లా ఉండకూడదు, మాలాగా ఉండకూడదు. మీరు ఎట్లా శాంతంగా ఉండి వచ్చిన వాళ్ళందరికీ కూడా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి చూపిస్తూ ఉంటేనే బిజినెస్ అనేది నాలుగింతలు పెరుగుతుంది. కాబట్టి అది అర్థం చేసుకొని మీరు వచ్చామా పోయామా అనకుండా సంస్థ డెవలప్మెంట్ కోసం తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Okay. AV Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు దాదాపుగా 2 నెలల క్రితం స్టార్ట్ అయింది ఈ ఈ మన రాజా వీధిలో ఫ్యాషన్ నాచ్.ఇన్ అనేటువంటి రెడీమేడ్ షాపు ఇది 2 నెలల క్రితం స్టార్ట్ చేశారు. ఈ 2 నెలల నుంచి షాపింగ్ చేసినటువంటి ప్రతి కస్టమర్కి కూడా, 2000 దాటినటువంటి ప్రతి కస్టమర్కి కూడా ఒక కూపన్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ 2 మంత్స్లో షాపింగ్ చేసినటువంటి అందరూ కూపన్లన్నీ కూడా ఒక బాక్స్లో ఇక్కడ వేయటం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు నా చేతుల మీదుగా ఈ డ్రా తీయటం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్లేసులు కూడా ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్స్కి రావడం జరిగింది. చాలా సంతోషం, అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కానీ, బట్టలు కానీ, క్వాలిటీ కానీ, అలాగే ధరల విషయంలో కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పేసి కస్టమర్స్ అంతా కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క డిస్కౌంట్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
నాచ్.ఇన్కి స్వాగతం. వెంకటగిరి 26/10 మేము లక్కీ డ్రా తీస్తామని చెప్పాము. అన్నమాట ప్రకారం ఖచ్చితంగా తీసాము. మన సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు లక్కీ డ్రా అనేది తీయడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి టీవీ ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి మొబైల్ ఇవ్వడం జరిగింది. థర్డ్ వచ్చిన వాళ్ళకి మిక్సర్ గ్రైండర్ ఇవ్వడం. వాళ్ళు ఇంకా రాలేదు, వీళ్ళిద్దరికి మాత్రం డిస్పాచ్ చేసాము. వాళ్ళు కూడా రేపు వచ్చి తీసుకుంటారు. అన్నమాట ప్రకారం మా ప్రైజులు మేము డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఇంకా కూడా ఇవే కాకుండా మేము కస్టమర్ల కోసం చాలా తక్కువ మార్జిన్ తీసుకుంటూ వాళ్ళకి ఎక్కువ లాభాపేక్ష కలగాలని చెప్పి మేము చాలా వరకు తక్కువ మార్జిన్ పెట్టుకొని మేము బట్టలు ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్ల శ్రేయస్సే మాకు ఇది. కాబట్టి మీరు మా షాప్ని ఇంకా ఎక్కువ సేల్ పెంచి మా డెవలపింగ్కి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను మనసారా. మేము వచ్చి పిలవంగానే సార్ చాలా సానుకూలంగా స్పందించారు. ఏంది ప్రోగ్రామ్ అంటే సార్కి చెప్పాము, ట్రాన్స్పరెంట్గా చేయండి అని చెప్పాడు. సార్ కూడా వచ్చి ఇక్కడ చాలా చాలా అన్నీ బాగా మిక్స్ చేసి మేము ఎట్ట చేసి ఉంటాం ఏమన్నా సార్ కూడా ఒకటికి నాలుగు మాటలు చేసి కళ్ళు మూసుకొని చీటీ తీశారు. సార్ చాలా సంతోషంగా ఉంది. ఒక సిఐ గారు ఇంత లిబరల్గా ఉండటం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. మామూలుగా పోలీసు వాళ్ళని చూస్తే భయపడుతూ ఉంటారు, కానిస్టేబుల్ కానీ కానిస్టేబుల్ని చూస్తేనే భయపడతాము. అలాంటిది ఒక సిఐ గారు మాతో ఇంత ఫ్రీగా ఇంత ఇదిగా ఉండటం ఇదే మొదటిసారి నేను చూడటం. ఒక సిఐ గారిని ఇంత జాలీగా ఉండే వాళ్ళని ఇదే చూడడం. సార్ కూడా చాలా సేవా కార్యక్రమాలు కూడా పాల్గొంటుంటాడు. నేను చాలా చాలా చూశాను. హెల్మెట్ కార్యక్రమాలు అయితే ఎక్కడ ఏది జరిగినా ఆయన సార్ ఖచ్చితంగా పిలిస్తే మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతారు. ఆయన ఉదార స్వభావం అనేది చాలా మంచిది. ఆయన మనసు కూడా చాలా మంచిది. వెంకటగిరిలో చాలా మంచి పేరు ఉంది సార్కి. అటువంటి సార్ చేతుల మీదుగా మా కార్యక్రమం జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు sir. Thank you sir. Thank you very much.
Thank you అండి. మీరు కూడా 1 ఇయర్లో ఇంత ఇలాంటి బ్రాంచి ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
అలాగే మా ఫ్రెండ్ నరేష్ నేను ఇద్దరం కలిసి ఓపెన్ చేసాము. మా ఫ్రెండ్ బిజీ వల్ల రాలేకపోయాడు. వాళ్ళ ఫాదర్ అయిన వాళ్ళ ఫాదరు నాకు ఫాదర్ లాంటి వాళ్ళు. ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మా ఫ్రెండ్ లేడని బాధే, కానీ వాళ్ళ నాన్న వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్ బిజీ వల్ల రాలేకపోయాడు, నెక్స్ట్ టైం అందుబాటులో ఉంటాడు నెక్స్ట్ ప్రోగ్రామ్కి. మా స్టాఫ్ 5 మంది ఉన్నారు. మా ఏడుకొండల మేనేజర్ గారు, ఈయన మొత్తం దగ్గరుండి నడిపిస్తాడు. మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఈ పని మొత్తం భుజాల మీద వేసుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖాళీ లేకుండా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన దానికి చాలా thank you ఏడుకొండలు. అదేవిధంగా మా పిల్లకాయలు కస్టమర్లు వస్తే 3కి తినున్నారు, 4 కూడా తింటారు అన్నం. అంటే వాళ్ళ పని మీద ధ్యాస బాగుంటుంది, ఎంత కష్టమైనా చేస్తారు. ఒక అతనైతే 100 షర్ట్లు చూసుకొని తీసుకోబాకుండా ఉన్నా కూడా ఇసుక్కోకుండా అన్ని మడత పెట్టుకుంటారు. చాలా ఓర్పుతో చాలా సహనంగా ఉంటారు. ఇటువంటి స్టాఫ్ దొరకడం మా అదృష్టం. మా స్టాఫ్ కోసం ఇంకా మేము ఏం చేయాలనుకుంటున్నామో అవన్నీ ఇంకా కూడా చేస్తాము. ఫ్యూచర్లో వాళ్ళ అభివృద్ధికి మేము కూడా మా దాంట్లో భాగస్తులై ఉండాలని కోరుకుంటున్నాం.